కుట్టి అయితే ఎగ్జామ్కి అలా ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఆటోలో వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ అందరూ కలిసి గుంపుగా ఏర్పడి వాళ్ళైతే కనబడతారు. అది చూసి ఆటో ఆపుతారు. అది చూసి కుట్టి అయితే ఏంటి ఏమైంది, ఎందుకు అందరూ అక్కడ గుంపుగా ఉన్నారు అని చెప్పి అక్కడికి వెళ్ళి చూస్తుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి విశాల్ కాలికి అయితే దెబ్బ తగిలి ఉంటుంది. అది చూసి సార్ మీరా, ఏంటి సార్ ఇక్కడ ఉన్నారు, అయ్యో ఇంత గాయమైందే అని చెప్పి కుట్టి అయితే విశాల్ని విశాల్ని చూసి తన చున్నీని అయితే చింపి ఆ కాలుకి కట్టి కడుతుంది. అది చూసి విశాల్ అయితే ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోతాడు. ఇక కుట్టి అయితే అయ్యో సార్ చాలా రక్తం పోయినట్టుగా ఉంది, పదండి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి కుట్టి అయితే విశాల్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ జరిపిస్తుంది. ఇదంతా తెలిసి వాళ్ళ నాన్నగారు వస్తారు. ఇక విశాల్ అయితే నాన్న ఇదిగో ఈ అమ్మాయి నన్ను హాస్పిటల్కి తీసుకుని వచ్చి నన్ను కాపాడింది, ఈ అమ్మాయి పేరు ఆనంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది అది విని వాళ్ళ నాన్న అయితే తిను మన మేస్త్రి కూతురు సింహాద్రి కూతురు ఆనంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అవును సార్, నేను సింహాద్రి కూతురు ఆనందినే. సరే సార్ మీ మీ అబ్బాయిని జాగ్రత్తగా చూసుకోండి, నాకు ఎగ్జామ్కి టైం అవుతుంది, ఇక నేను వెళ్ళొస్తానని చెప్పి ఆనంది అంటుంది. సరేనమ్మా అని అతను అంటాడు. ఇక మీరు జాగ్రత్తగా ఉండండి సార్ అని చెప్పి విశాల్తో ఆనంది అంటూ ఉంటుంది. అది విని విశాల్ అయితే నువ్వు నన్ను సార్ అని పిలవనవసరం లేదు, నా పేరు విశాల్, నన్ను విశాల్ అని పిలు చాలు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే విశాల్ గారు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అయితే ఆనంది అక్కడి నుండి వెళ్తుంది. అది విని విశాల్ కూడా సరే ఆనంది గారు నాకు ఇంత హెల్ప్ చేసినందుకు thank you thank you so much అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆనంది తనకి హెల్ప్ చేయడంతో విశాల్ అయితే ఆనందికి పడిపోతాడు. Thanks for watching friends, please sub subscribe our channel.